నా పేరు దేవరాజ్ అండి. మాది కనేకల్ మండలం గరుడచేడ గ్రామం. నాకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెయిన్ ఎక్కువ వచ్చింది. మేము అక్కడ కనేకల్ క్రాస్లో ఆర్డీ హాస్పిటల్లో చూపించుకున్నాము. అక్కడ 3 డేస్ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ రిఫర్ చేశారు స్టోన్ ఉందని. కిమ్స్ సవీరా హాస్పిటల్కి వచ్చాము. దుర్గాప్రసాద్ సార్ని కలిసాము మేము. సార్ స్కానింగ్ చేసిన తర్వాత స్టోన్స్ ఉన్నాయి, నీకు స్టంట్ వేయాలి, వాపు వచ్చిందని చెప్పాడు. మార్నింగ్ స్టంట్ వేశాడు. స్టంట్ వేసి సాయంకాలం డిశ్చార్జ్ చేశారు సార్ మమ్మల్ని. 2 వీక్స్ తర్వాత రమ్మన్నారు సర్జరీ చేయాలని. 26 ఏప్రిల్ 26 వచ్చాము. మళ్ళీ మా 25 వచ్చాము సార్. 26 సర్జరీ చేశారు. ఆ సర్జరీ తర్వాత వార్డుకి పంపించారు. యూరాలజీ వార్డులో నర్సులు కానీ అక్కడంతా ఆయాలంతా బాగా నీట్గా చూసుకున్నారు సార్. బాగా కానీ ఓవరాల్గా మాకు బాగుంది సార్.